తిరుమల శ్రీవారిని శ్రీ యదుగిరి యతిరాజ నారాయణ రామానుజ జీయర్ స్వామి, మెల్కోటే బెంగళూరు, యాక్టర్ అశ్విని, తెలంగాణ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్లు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో వారు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. వారికి ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి తిరుమల దేవస్థానానికి వచ్చి, స్వామి సన్నిధానంలోకి వచ్చి వెంకటేశ్వర స్వామిని తెలంగాణ ప్రజల అందరినీ కూడా ఆయురారోగ్యాలు కల్పించమని, ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి జరగాలని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముందుగా అందరికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అభివృద్ధి పదంలో రెండు రాష్ట్రాలు ప్రజల పక్షాన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామిగారి లోన మనస్ఫూర్తిగా దండం పెట్టి ఏర్పాట్లు కూడా మంచిగా చేశారు. మంచి దర్శనం ఇప్పించారు. మంచి దర్శనం ఇప్పించిన ఆంధ్ర తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి స్వామివారిని అందరినీ ఆశీర్వదించమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ అనే విభేదం లేకుండా తెలంగాణ ప్రజాప్రతినిధులకు కూడా ప్రోటోకాల్లో 12 మందికి ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆంధ్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, ఆంధ్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ మా ఖమ్మం జిల్లా ప్రజానికానికి ప్రత్యేకంగా నన్ను గెలిపించి స్వామి దగ్గర పంపించిన మా వైరా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, రైతాంగంతో కూడిన నియోజకవర్గం, పంటలు బాగా పండాలని, రైతులకు ఆరోగ్యం, రైతు కూలీలకి ఆరోగ్యం, నిరుద్యోగులు కూడా ఆశీర్వదించమని చెప్పేసి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
ॐ न कर्मणा न प्रजया धनेन त्यागेनैके अमृतत्वमानशुः। परेण नाकं निहितं गुहायां विभ्राजते तद्यतयो विशन्ति। वेदान्तविज्ञानसुनिश्चितार्थाः सन्न्यासयोगाद्यतयः शुद्धसत्त्वाः। ते ब्रह्मलोके तु परान्तकाले परामृतात् परिमुच्यन्ति सर्वे। दत्तं विपाकं परमेष्मभूतं यत्पुण्डरीकं पुरमध्यसग्धुस्थम्। तत्रापि दत्तं गगनं विशोकस्तस्मिन् यतन्तस्तदुपासितव्यम्। यद्वेदादौ स्वरप्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः। तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः।
Madam.
ఓ, నువ్వు తీసుకో.
మీకంటే ముందే దండం పెట్టినా అంటున్నావు, అంతే కదా అనేది ఇప్పుడు.
అందరూ మీరు ముందుకు రండి సార్. ఇక్కడ వచ్చి
అందరు.
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.